హాయ్ అండి, welcome to Sri home garden. ఇప్పుడైతే చూసారు కదండి, ఇది పడి మొలిచిన మొక్క అండి. ఇది ఒక్క మొక్కకి ఎన్ని కాయలు ఉన్నాయో చూసారు కదా. ఇది హైబ్రిడ్ అండి, ఇది మామూలు దేశవాళీ కాదు. అయినా కూడా ఒక మొక్కకి ఇన్ని కాయలు అయితే చాలా బాగా వచ్చినాయి. పడి మొలిసిన మొక్కకి బలం ఎక్కువ ఉంటుంది అంటారు కదా, మనం పెట్టిన దానికన్నా దానికి దానికి అది వచ్చిన దానికి ఎక్కువగా కాయలు అయితే ఎంత బాగా పూసినాయండి. చూసారు కదా, ఒక్క చెట్టు నిలబడలేకపోతే ఇదిగోండి ఇలా తాడు సాయంతో ఇలా కట్టి ఆలేసాను. చూసారు కదా, ఇదండి. ఇవన్నీ టమాటా నేను నారు ఒక కాయ టమాటాలు మొక్కలు మట్టిలో వేస్తే అండి అన్నీ మొలకలు వచ్చినాయండి. ఇవన్నీ కూడా కొత్తగా ఇవన్నీ నాటినయే, ఏది కూడా నారు కొని తేలేదండి. అక్కడక్కడ మయమయాని బంతి నారు అవి కూడా బంతిపూలుతో మట్టిలో కంపోస్ట్లో పెట్టినవి అవి కూడా మట్టి బాగా రా బాగా ఉంది అని అనటానికి మట్టి కూడా చూసారు కదా. ఇదిగోండి అక్కడక్కడ బంతినారు కూడా, అందులో ఉన్న బంతినారు కూడా ఇలాగ ఈ విధంగా బంతినారు అన్నది ఇలా వచ్చేసింది మట్టి అండి. ప్రతి దాంట్లో కూడా ఇలాగే చూసారు కదా. ఇదిగోండి ప్రతి కుండీలో కూడా ఇలాగే అట్లకట్లు విత్తనాలు. ఇవి ఇది ఏ మొక్కో తెలియదు కానీ చాలా బలంగా ఇది కూడా వచ్చిందండి. నారులు అయితే మనం వేసిన దానికన్నా ఇవి కూడా ఈజీగా వచ్చినాయండి. మట్టిలో ఉండడం వల్ల బలంగా ఇవి రావడం కూడా, ఇది రావడం ఎంతో ఇదిగా ఉందో దాని పక్కన కూడా వేరే వేరే నారులు కూడా రావడం కూడా ఇంతే. చూసారు కదా, ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ కూడా ఇదిగోండి ఇది కూడా అంతే అండి. ఇది నేను మామూలుగా ఇందులో ఏదో మొక్క వేసానండి. వేస్తే బంతిపూలు పెళ్ళికి తెచ్చిన బంతిపూలు ఉంటే అవి మట్టిలో కంపోస్ట్ కింద కలిపేసి ఈ కవర్లోకి ఎత్తేసానండి. అవి ఒకే దుక్కున ఉండడం వల్ల ఎంత బుజ్జి బుజ్జిగా వచ్చేసినాయి అన్నమాట. ఎలాగో వచ్చినాయి కదండి, సపరేట్ చేద్దామని ఇది అయితే అలా పెట్టాను. ఇదైతే ఆనపకాయ పాదండి, ఇది కూడా విత్తనం పెట్టాను, ఇది కూడా వచ్చిందండి బాగానే. చూసారు కదా, ఇదిగోండి నారింజకాయ ఇప్పుడు కాయలు అయితే బాగా వస్తున్నాయండి. ఇవన్నీ ఒక్క కొమ్మకే ఉన్నాయండి. చూసారు కదా కాయలు, ఇదిగోండి కాయలు చాలా బాగా అయితే వచ్చినాయండి. ఇదిగోండి ఇదిగోండి కాయలు. ఈ కొమ్మ ఒకే కొమ్మకి ఎన్ని కాయలండి, ఆరు కాయలు ఉన్నాయి. మొన్న రెండు కాయలు కోసాను. చూసారు కదా కాయలు, ఇవి ఆరు కాయలు ఉన్నాయి, చాలా బాగా వస్తున్నాయండి.
ఇదిగోండి కరివేపాకు మొక్క ఇప్పుడిప్పుడు బాగా మేము ఇన్ని సంవత్సరాలు మట్టి ఇప్పుడే దీనికి పోషకాలు అందుకుని కరివేపాకు మొక్క అయితే చాలా బాగా ఇప్పుడు గ్రోత్ అవుతుంది. చూడండి, ఇందులోనే మిర్చి మొక్క, ఇది కూడా నేను పెట్టలేదు, ఇది కూడా పడి మొలిచింది. కాయలైతే పోత చెట్టు నిండా పోతుందండి. చూసారు కదా, చెట్టు నిండా పోతుంది. ఇదిగోండి మిర్చి అయితే ఇలాగ వస్తున్నాయండి మిర్చి. చూసారు కదా, ఇదిగోండి మిర్చి, ఇదిగోండి పడి మొలిసిన దానికి బలం ఎక్కువ ఉంటుంది అంటారు కదా, ఆ విధంగా ఇదండి. నేను మీకు ఇంకోటి చూపిస్తానండి. సైడు కిచెన్ వేస్ట్ ఇలా మొక్క ఉండడంతో ఇదిగోండి సైడు ఇలా గొయ్యి, ఒక పక్క గొయ్యి తీసి ఇలాగా ఒక సైడ్ కిచెన్ వేస్ట్ అయితే ఇలా కప్పెడుతున్నాను అనమాట అండి. అంతేనండి దీనికి బలం. అంత పెద్దగా నేనేమి పోషకాలు అవి ఏమీ ఇవ్వట్లేదండి. ఇలాగ ఒక సైడ్ ఇలా తీసుకుని ఇలా కప్పెట్టుకుంటే ఒక సైడ్ వారంతా ఇలా కప్పెట్టుకుంటే ఇదిగోండి ఇక్కడ కూడా అంతేనండి. ఈ ఇలాగ సైడు ఒక బకెట్లో పక్క వారంతా ఖాళీ చేసుకోవడం, ఇలా కిచెన్ వేస్ట్ మన ఇంట్లో వచ్చింది కప్పెట్టేసుకుని మట్టి వేసేసుకుంటే కొంచెం కొంచెం వాటరింగ్ ఇచ్చుకున్నప్పుడు దీనికి బలం అన్నది సరిపోద్ది. చూసారు కదా ఏ విధంగా ఉన్నాయో అన్నీని. ఈ బంతినారలు అన్నీ కూడా అటువంటివి అండి. ఇక్కడ చుక్కకూర కూడా చాలా బాగా వచ్చింది. చుక్కకూర చూసారు కదా, నారు విత్తనాలు వేసాను. చుక్కకూర కూడా అన్నీ కూడా చాలా బాగా వచ్చినాయి చుక్కకూర కూడా. ఇదిగోండి రెడ్ తోటకూర తీసేయాలండి, ఎందుకంటే తోటకూర వాడం కాబట్టి పెద్దగా వాడ ఏది ఏదన్నా సరే మనం ఏది ఎక్కువగా యూజ్ చేస్తామో అదే పెట్టుకోవడం మంచిదండి. ఎందుకంటే మిద్దె తోట కదా అని చెప్పేసి అన్ని రకాల మనం పెట్టేసామనుకోండి, వాటరింగ్ ఇవ్వడానికి మనం అట్లా కేర్ తీసుకోవడానికి చాలా అయితే ఇబ్బంది పడాలండి. మొక్కలు పెట్టుకోవడం ఎంత ఇంపార్టెంటో వాటిని చూసుకోవడం కూడా అంతే ఇంపార్టెంటు. అందువల్ల ఏంటంటే మనం అన్ని రోజులు ఒకేలాగా ఖాళీగా ఉండలేం కదండి. ఏదో టైంలో ఏదో పని తగులుతూ ఉంటుంది, ఏదో ఒక మనకి ఏదో పెళ్ళో ఏదో పేరంటం ఏదో హడావిడి ఊరెళ్ళడం ఏదో ఒకటి అవుతుంది. అందువల్ల ఏంటంటే మనం ఎవరికన్నా ఒకవేళ అప్పచెప్పినా మనం తీసుకున్నంత కేరు వాళ్ళు తీసుకోలేరు. ఎందుకంటే మనకి ఏది ఇంపార్టెంటో మనం ఏది వాడుకుంటామో ఏది తింటామో అదే మనం వాడుకుంటే ఆ మొక్కలు మనం పెట్టుకుంటే మనకే కొంచెం ఆరోగ్యమైన మిద్దె తోట కూరగాయలు వాడుకున్నట్టు ఉంటుంది, మనకి కొంచెం వ్యాయామం చేసినట్టు ఇలాగ మనకి కొంచెం యూజ్ఫుల్గా ఉంటుంది. అందు గురించి మనం ఏది వాడతామో అది బెటర్. ఇంకోండి అంజీర్ అయితే చూసారా, మాకు మొగ్గ కంటకనే ఇలాగా కాయలు కోసేసి పెట్లు కింద పడేస్తున్నాయండి ఇలాగా మొక్కల్లోని. ఇదిగోండి అంజీర్ కూడా ఇలాగ చాలా బాగా వస్తుందండి. ఎందుకంటే ఇలా వస్తుందంటే టప్పుల్లో కూడా నేను అది మీకు చూపించాను కదండి, కిచెన్ వేస్ట్ ఒక సైడ్ అలా కప్పెట్టడం వల్ల దానికి ఉన్న బలం అలాగ అందుకుని ఇది ఇది కూడా పడి మొలిసిన మొక్క అండి టమాటా. ఎందుకంటే ఇవి ఈ ఈ పళ్ళ మొక్కల్లో ఈ ఫ్రూట్ ఈ కాయలు వస్తున్నాయంటే కూరగాయలు, ఎందుకంటే మనం ఇలా కిచెన్ వేస్ట్ అయ్యి కప్పెడతాం కదా, దాంట్లో ఉన్న ఇత్తనాలే అవికవే మొలిసి మనకి కాయలు కూడా ఇస్తాయి. దాంట్లో బలం అందుకుంటాయి, మనకి పంట కూడా కాయలు అన్నది ఇస్తాయన్నమాట అండి. ఆ విధంగా ఈ మిర్చి మొక్క కూడా అంతేనండి. ఇది కూడా అది పడి మొలిసింది. పడి మొలిసిందంటే మన కిచెన్ వేస్ట్ అలాగో కప్పెడుతున్నాం కదా, దానివల్ల మన సైడ్ మనకి కిచెన్ వేస్ట్ వల్ల మనకి దానికి బలం అందుకుని అందులో ఉన్న విత్తనాలు మనకి మళ్ళీ మొలకలుగా ఆ మట్టి మంచితనంగా మంచిగా ఉండడం, మంచిగా తయారవడం వల్ల అవి మనకి మొలకలు అన్నది మళ్ళీ మనకి ఇస్తున్నాయి. అదండి. చూసారు కదా, అంత విధంగా ఈ విధంగా మనం పెట్టుకుని మిద్దె తోట అన్నది ఈ కేర్ తీసుకోవాలనేది ఎంతవరకు మనం చేయగలం అన్నది అంతే పెట్టుకుంటే మంచిదండి. ఎందుకంటే ఎక్కువగా పెట్టుకున్నా కూడా మనకి శారీరక శ్రమ ఎక్కువ అయిపోద్ది, కానీ చేయలేము. ఏదన్నా తిని మనం ఏదన్నా తినియే పండించుకుంటే మంచిదండి. ఎందుకంటే తినలేని గట్ట పెట్టుకుని మిద్దె తోట కదా అని అలాగే మొత్తం మేడంతా ఫుల్గా పెట్టేసుకుని ఇబ్బంది పడకుండా మనకు నచ్చిన ఏ కూరగాయలు అయితే తింటామో అవే పండించుకుని మనం సాగు చేసుకుంటే సరిపోద్దండి. మిద్దె తోట అంటే చెప్పడానికి ఈజీయే కానండి చాలా కష్టం అని చెయ్యాలి ఓపికగా. ఇది ప్రతిదీ ఓపిక. దొండకాయలు చూస్తారు కదా, ఇదిగోండి రెండు తీగలు తెచ్చామండి. రెండు తీగలు తెస్తే ఒక తీగి మీకు చూపించాం కదా, మీకు ఎలకలైతే మాది మొత్తం తవ్వేసింది అని చెప్పాను కదండి. అందువల్ల ఏంటంటే ఒక మొక్క పోయింది. ఇదిగోండి ఇది రెండోది. రెండు మొక్కలు ఉంటే బోల్డు కాయలు వచ్చినాయండి. ఇప్పుడు ఇప్పుడు ఇదిగోండి పెన్సిల్ దొండ చాలా బాగా వస్తున్నాయండి. చానాలు మట్టి పెట్టి పెట్టి ఉన్నాను. ఇదిగోండి ఇదో రకం వంకాయ. మన వంకాయలు మీకు చూపించాను, ఇదో రకం వంకాయలని చాలా బాగా వస్తున్నాయండి కాయలు అయితే. చూసారు కదా, పెట్టుకున్న కొన్ని మొక్కలైనా చాలు, బలంగా ఉంటే చాలు అని చెప్పేసి ఈ విధంగా అయితే అరేంజ్ చేసుకున్నాము. టమాటా మొక్కలు అయితే చూసారు కదా ఎంత హెల్తీగా ఉన్నాయో. మిద్దె తోట పెట్టినోళ్ళు చాలా కేర్ తీసుకోవాలి, చాలా ఓపిక ఉండాలి, చాలా టైం ఉండాలి వాటిని చూసుకోవడానికి. అందులోకి ఇప్పుడు ఎండాకాలం ఒకటి, ఉదయం సాయంత్రం కూడా వాటరింగ్ అన్నది ఇచ్చుకోవాలి. చూసారు కదా మొక్కలన్నీ ఎంత పచ్చగా ఎంత హెల్తీగా ఉన్నాయంటే ఉదయం సాయంత్రం వాటరింగ్ అన్నది చూస్తున్నాము. ఇవన్నీ బంతినారన్నీ నేను ఇలాగే బంతిపూలతో విత్తనాలు వేసుకున్నాయేనండి. ఇవి కూడా చూసారు కదా, ఇవన్నీ ఎంత బాగా వస్తున్నాయంటే మా మట్టిలో ఉన్న బలం వల్ల మేము ఇచ్చే ఈ పోషకాల వల్ల. ఇదండి మా వీడియో. మా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. కింద ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. బాయ్ అండి.